వైశాఖ పురాణము పదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. దక్షయజ్ఞ నాశనము. శృతకీర్తి మహారాజుకు శృతదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. సతీదేవి వెంబడించి వచ్చిన ప్రమదగణాలు సతీదేవి యొక్క మరణానికి ఎంతో విచారించి వెంటనే శంకరుడి వద్దకు వెళ్లి దేవాది దేవుడగు అతనితో ఇలా చెప్పారు. దక్షుని యజ్ఞవాటికయందు సతీదేవి మరణించిన విశేషాలు అంతా వివరించి చెప్పారు. శంకరుడు సతీదేవి మరణ విషయాన్ని ప్రమద గణాల వల్ల విని ప్రణయకాలమందలి రుద్రుని వలె మండిపడుతూ వెంటనే లేచి తన శిరమునగల జటాలలో ఒకదాన్ని పెరికి నేలమీద కొట్టాడు. ఆ జడ నుండి మహాకాయుడు, మహాబలుడు, వెయ్యి చేతులు కలవాడు, ప్రణయకాలమందలి యమధర్మరాజుతో సమానమైన కాంతి కలవాడు అయిన వీరభద్రుడు పుట్టి చేతులు జోడించి సాంబమూర్తికి నమస్కారం చేసి ఇలా పలికాడు. స్వామి, నన్ను మీరు సృష్టించిన కారణం ఏమిటి? దాన్ని చెప్పిన ఎడల మీ ఆజ్ఞానుసారం మీరు చెప్పినట్లే చేస్తాను అని పలికాడు రుద్రుడు. అప్పుడు శివుడు ఇలా పలికాడు. వీరభద్ర, నా అర్ధాంగి అయిన సతీదేవి దక్షుడి వల్ల మరణించింది. కాబట్టి ఆ క్రూరుడైన దక్షుణ్ణి సంహరించాలి. మహాబల సంపన్నులగు భూతగణాలన్నీ నీకు సహాయంగా ఉంటాయి అని పలికాడు. ఆ మాటలను వీరభద్రుడు విని భూత సంఘంతో బయలుదేరి దక్షుని యజ్ఞవాటికకు చేరి అక్కడ సభలో ఉన్న దేవతలను, రాక్షసులను, మానవులను, పరాక్రమవంతులను కూడా చావమోదారు. పూషుడు అను సూర్యుడు సతీదేవి దక్షునాడిన నిందావాక్యాల సందర్భంలో నవ్వినందుకు వీరభద్రుడు అతని దంతాలను ఊడగొట్టాడు. చెడు తలంపున గడ్డాన్ని, మీసాలను సవరించినందుకు భృగు మహర్షి యొక్క గడ్డాలను, మీసాలను వీరభద్రుడు పెరికివేశాడు. సతీదేవి మాటను సతీదేవిని పరిహసించుచు ఎవరు ఏ ఏ అవయవాలను సవరించుకున్నారో వారి ఆ అవయవాలను వీరభద్రుడు నాశనం చేశాడు. దక్షుని శిరస్సును ఖండించాలని వీరభద్రుడు ప్రయత్నించాడు. కాని ముని మంత్ర రక్షితమగు వాని శిరస్సును ఖండించలేకపోయాడు. పరమేశ్వరుడు ఆ విషయాన్ని గ్రహించి తానే స్వయంగా దక్షుని శిరస్సును ఖండించాడు. ఈ విధంగా వీరభద్రుడు, శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసానికి వెళ్లిపోయారు. యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్లి శరణు వేడుకున్నారు. బ్రహ్మ వారితో కలిసి కైలాసానికి పోయాడు.
రుద్రుని వివిధ రీతుల్లో ఊరడించడానికి ప్రయత్నించారు. రుద్రుణ్ణి స్తుతించారు. శివుణ్ణి సమాధానపరిచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్ళాడు బ్రహ్మాది దేవతలు. యజ్ఞశాలలో మరణించిన వారందరినీ శివుణ్ణి ప్రార్థించి అతని చేతనే బతికింపచేశారు. శివుడును దక్షుని అవినయానికి శిక్షగా బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షునకు మేకముఖం తెచ్చి అమర్చి బతికించాడు. మరియు మేక గడ్డాన్ని తెచ్చి భృగుమహర్షికి అమర్చాడు. సూర్యునికి దంతాలు ఇవ్వలేదు, కానీ అతనికి పిండిని తినునట్టి శక్తిని మాత్రం ఇచ్చాడు. అవయవాలను పోగొట్టుకున్న వారికి ఆ అవయవాలను ఇచ్చాడు, కొందరికి ఇవ్వలేదు. యజ్ఞశాల ఈ విధంగా శివ బ్రహ్మల వలన పునర్జన్మను పొందింది. యజ్ఞశాలలోని వారు శివుణ్ణి ప్రార్థించారు. యజ్ఞాన్ని మరలా చేసి పూర్తి చేశారు. యజ్ఞాంతమున అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. పరమశివుడు భార్యా వియోగంతో దుఃఖితుడై గంగా తీరమున పున్నాగ వృక్షం కింద తపస్సు ఆచరించుకుంటూ ఉన్నాడు. దక్షుని కుమార్తెయగు సతీదేవి శరీరాన్ని విడిచి మేన హిమాచలముల పుత్రికగా పుట్టి పెరుగుతూ ఉంది. ఈ సమయంలో తారకుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సును ఆచరించి బ్రహ్మను మెప్పించాడు. శివుని పుత్రుని వల్ల తప్ప మరెవరి వలన మరణం లేకుండా ఉండేటట్లు వరాన్ని పొందాడు. పరమేశ్వరుడికి భార్యయే లేదు, పుత్రుడు ఎలా కలుగుతాడు? కాబట్టి నేను అవధ్యుడును, నన్ను చంపువారు లేరు అని తారకుడు అనుకున్నాడు. వరగర్వితుడై సర్వలోకాలను సర్వదేవతలను బాధించసాగాడు. దేవతలను తన గృహాన్ని ఊడ్చడానికి దేవతా స్త్రీలను దాసీలుగా నియమించాడు. దేవతలను బహువిధాలుగా బాధిస్తూ ఉన్నాడు. దేవతలు వాడి వల్ల కలిగే బాధలు భరించలేక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షించమని బహువిధాలుగా ప్రార్థించారు. బ్రహ్మ కూడా వారి మాటలు విని ఇలా పలికాడు. దేవతలారా, నేను తారకుడికి రుద్రపుత్రుని విడిచి ఎవరూ నిన్ను గెలువజాలరని వరమిచ్చిన మాట నిజమే. రుద్ర పత్నియగు సతీదేవి దక్షుని యజ్ఞశాలలో శరీరాన్ని విడిచింది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అను పేరుతో పెరుగుతుంది. రుద్రుడును హిమాలయ ప్రాంతంలో తపస్సు చేసుకుంటున్నాడు. కాబట్టి మీరు పరమేశ్వరుడు పార్వతితో కలిసే విధానాన్ని ఆలోచించండి. దానికి తగిన ఉపాయాన్ని సూచించాడు.
వారు కూడా బ్రహ్మ ఆనతి ప్రకారం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలందరూ ఇంద్రుని ఇంట సమావేశమయ్యారు. బృహస్పతితో ఆలోచించిన ఇంద్రుడు నారదుణ్ణి మన్మధుణ్ణి స్మరించాడు. ఇంద్రుడు స్మరించినంతనే నారదుడు మన్మధుడు ఇంద్రుని వద్దకు వచ్చారు. ఇంద్రుడు నారదుణ్ణి చూసి, ఓ నారద మహర్షి, నీవు హిమవంతుని వద్దకు వెళ్ళి దక్షయజ్ఞమున శరీర త్యాగం చేసిన సతీదేవే నీ కుమార్తె పార్వతిగా జన్మించింది. భార్యా వియుక్తుడగు శివుడు నీ హిమాలయ శృంగమునందే తపస్సు చేసుకుంటున్నాడు. పూర్వజన్మలో పరమశివుని భార్య అయి ప్రస్తుతం నీ కుమార్తెగా ఉన్న పార్వతిని శివుణ్ణి సేవించడానికై పంపు. ఆమె శివునికి భార్య కాగలదు, శివుడే ఆమెకు భర్త కాగలడు. కాబట్టి నీవు నీ కుమార్తెను పూర్వజన్మయందలి భర్తయగు శివునికి భార్య చెయ్యమని బోధించమని చెప్పి నారదుణ్ణి హిమవంతుని దగ్గరకు పంపాడు ఇంద్రుడు. నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని వద్దకు వెళ్ళి పార్వతిని శివుని సేవకు పంపునట్లుగా శివునికి పార్వతిని ఇచ్చి వివాహం చేసేటట్లుగా హిమవంతుణ్ణి ప్రబోధించాడు. హిమవంతుడు అప్పుడు పార్వతిని శివుని సేవకై నియమించాడు. నారదుణ్ణి పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుణ్ణి చూసి ఇలా అన్నాడు. తారకాసుర పీడితులగు దేవతల హితం కొరకు, భార్యావియుక్తుడగు శివుని హితం కొరకు నీవు నేను చెప్పే కార్యాన్ని చెయ్యి. నీ మిత్రుడగు వసంతునితో శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వెళ్ళు. హృదయ మనోహరములగు వసంతరు శోభలను ప్రవర్తింప చెయ్యి. పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహ బాణాలను ప్రయోగించు. శివ పార్వతులకు పరస్పర అనురాగం కలిగి వారిద్దరికీ సమాగం ఏర్పడితే రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగుతుంది. దేవతలకు పరపీడనం తొలగిపోతుంది. ఈ ప్రకారం చేయమని మన్మధుణ్ణి పంపాడు ఇంద్రుడు. మన్మధుడు ఇంద్రుడి ఆజ్ఞను పాటించి మిత్రుడగు వసంతునితోటు భార్యగు రతీదేవితోనూ మలయానిలాది పరివారంతోనూ శివుడున్న తపోభూమికి వెళ్ళిపోయాడు. అకాలమున వసంతకాలము ఆ ప్రాంతంలో విజృంభించింది. ఆ ప్రాంతమంతా బహువిధ పుష్పాలతోనూ ఎంతో మనోహరంగా ఉంది. ఆ సమయంలో తనకు పూజా పుష్పాలు మున్నగు వాటిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన్మధుడు శివపార్వతుల సమాగమనముకు ఇదే తగిన సమయమని అనుకున్నాడు. శివుడి వెనుక భాగాన చెట్టుచాటున నిల్చుని ఒక బాణాన్ని ప్రయోగించాడు.
మరలా ఇంకొక బాణాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నాడు. శివుడు తన మనస్సు చలించుట గుర్తించాడు. కారణం ఏమిటి అని విచారించాడు. నిశ్చలమైన నా మనస్సు ఇలా చంచలం అవడానికి నాకిలాంటి చాంచల్యం కలిగించిన వారెవరో అని విచారించి నాలుగు దిక్కులా చూశాడు. బాణప్రయోగం చెయ్యబోతున్న మన్మధుణ్ణి చూశాడు. తన చూపును పార్వతి నుండి మరల్చాడు. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుట ఉన్న మూడవ కన్నును తెరిచాడు. లోక భీషణమైన ఆ శివుని నేత్రాగ్ని మన్మధుని వాని ధనుర్బాణాలతో దహించింది. తమ కార్యం ఏమవుతుందో అని చూస్తున్న దేవతలు భయపడి కకావికలై పారిపోయారు. వసంతుడు, మన్మధుని భార్య రతి, శివుడు తమను కూడా శిక్షిస్తాడేమో, ఆ శిక్ష ఎలా ఉంటుందో అని భయపడి కళ్ళు మూసుకుని దూరంగా పోయారు. స్త్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యాడు. మన్మధుడు చేసిన పని దేవతలకు, శివునకు ఇష్టమే అయినా మన్మధునికి మాత్రం అనిష్టమైన అనర్థం కలిగింది. ఒకవేళ శివునకు దేవతలకు అనిష్టమైన పనిని చేస్తే ఇంకా ఎంతటి ఆపద మన్మధునికి కలుగుతుందో ఎవరు చెప్పగలరు? కాబట్టి శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాకు వంశం వాడైన హేమాంగదుడు సత్పురుషులకు అనిష్టుడే అవుతాడు. సజ్జనులు గౌరవించక పరమాత్మకు అహితమును, వైకల్యం కలవారిని, అప్రసిద్ధులను ఆదరించి గౌరవించడం చేతనే అతనికి శునకాది హీన జన్మలు కలిగాయి. కాబట్టి సాధుసేవే ముఖ్య కర్తవ్యం. అనాథల ఎడ దయ, జాలి మితిమీరరాదు. ఈ విషయం గమనించాలి అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించాడు. పరమ పుణ్యప్రదమైన ఈ కథను రాత్రి కాని పగలు కాని ఎవరు విన్నా జన్మ, మృత్యువు, ముసలితనము మున్నగు భయాల నుండి విడవబడతారు. అంటే వారికి జన్మాదుల వల్ల భయం ఉండదు అని శృతదేవుడు శృతకీర్తికి వివరించాడు. వైశాఖ పురాణము పదవ అధ్యాయము సంపూర్ణం.